హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
Hi friends. Hi friends.
ఈ వీడియోకి అయితే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు అయితే చూడండి వీడియో.
మళ్ళీ మన ఛానల్కి అయితే మళ్ళీ ఒక గిఫ్ట్స్ అయితే వచ్చాయి. ఏమేమి వచ్చాయి ఏందని అయితే ఇంకో వీళ్ళైతే చూపిస్తారట. ఇప్పుడు వన్ బై వన్ ఒకటైతే చూపిస్తాము. ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి ఏందనేది అయితే క్లియర్గా చెప్తాము. ఆంధ్రప్రదేశ్ అమలాపురం నుంచి అయితే ఆంటీ పంపించారు. పేరైతే చెప్పొద్దు అంటున్నారు.
చెప్పొద్దన్నారు
మా కొరకు ఇంత అభిమానంతో మా ఫ్యామిలీకి అయితే ఇట్లా పంపిస్తున్నారు. కాకపోతే మళ్ళీ పేరు చెప్పొద్దు అయితే పేరు చెప్పొద్దు అనేసరికి మాకు ఎట్లా కొంచెం మంచిగా అనిపించట్లేదు అన్నమాట.
అంటున్నారు,
అంటే చేసిన సాయం చెప్పుకుంటేనే కదండి కొంచెం పలాని వాళ్ళు చేశారు అన్నట్టుగా మాకు తృప్తిగా ఉంటుంది.
గుర్తుంటుంది.
మన సబ్స్క్రైబర్లు చూసే వాళ్ళకు కూడా కొంచెం మంచిగా హ్యాపీ అనిపిస్తుంది. కాకపోతే ఇంకా వద్దన్నారు కాబట్టి
ఎవరు కూడా పేరు మెన్షన్ చేయొద్దు అనేసి చెప్తున్నారు.
గిఫ్ట్స్ పంపి పంపిస్తున్నారు. అమౌంట్ పంపించి ఏదైనా తీసుకోండి మీకు అవసరం ఉన్నాయి అని చెప్పి పంపిస్తున్నారు. పేరు చెప్పొద్దు అంటున్నారు. పర్లేదు, ఇంకా వాళ్ళు వద్దన్నాక ఇక చెప్పొద్దు. ఇక ఇప్పుడైతే ఏమేమి పంపించారని అంటే నేను మొన్న రీసె నువ్వు ఫస్ట్ నువ్వా?
ఫస్ట్ ఆమె చూపెడుతుందట.
ఓకే, నేను చెప్తాగు. మొన్న రీసెంట్గా నేను వర్షంలో తడిచి జలుబు చేసిందని చెప్పాను కదా. ఇంకా జలుబు చేసి కొంచెం ఇబ్బంది పడుతున్నా అని చెప్పేసి రెయిన్ కోటు తీసుకోమని అయితే ఇంకా రెయిన్ కోటు, మళ్ళీ అందులోటి పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు రావడానికి అంటే వాళ్ళని తీసుకురావడానికి తోలొస్తానికి గొడుగు ఒకటే ఉంది కదా అని చెప్పేసి వాళ్ళకు చెరొక గొడుగు తీసుకోండి చిన్నదని చెప్పేసి గొడుగులు ప్లస్ వాళ్ళకు కావాల్సి వాళ్ళు ఏం కావాలంటే అది డైలీ వేర్ ఏదన్నా యూజ్ అయ్యేటి ఏమన్నా ఉంటే వాళ్ళు ఏం కావాలంటే అవి తీసుకోమని చెప్పేసి అయితే ఇవన్నీ తీసుకోవడం కొరకు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే పంపించారు ఆంటీ.
రెయిన్ కోట్ తీసుకోమని పంపించారు. ఇంకేమన్నా తీసుకోండి పిల్లలకి అనేసి కూడా
పేరు నాకైతే పేరు వస్తుంది, బై మిస్టేక్ బై మిస్టేక్ ఆడ చెప్పేస్తున్నా అని అదే ఆలోచించుకుని చెప్తా ఉన్నా.
పేరైతే చెప్పొద్దన్నారు. ఓకే అండి, పేరైతే చెప్పట్లేదు.
ఇప్పుడైతే ఏమేమి పంపించారో నేనైతే చూపిస్తాను. ఇక చే
First
ఫస్ట్ ఎవరు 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 ఎవరు
ఏమేమి పంపించారు అంటున్నా, ఏమేమి తీసుకున్నామని అంటే ఇప్పుడు చూపిస్తాము.
first నేను
చూపి.
ఫస్ట్ నువ్వా?
ఓకే, తర్వాత నేను మంచిగా చెప్పాలి.
బాటిల్
బాటిల్స్ ఫ్రెండ్స్, ఇవైతే మంచి బాటిల్సే తీసుకున్నాను, ఇద్దరికి సేమ్
రెండు గొడుగులు.
రెండు గొడుగులు, ఒక గొడుగు నీది, ఒక గొడుగు అక్కకి ఇచ్చేసి.
బాటిల్స్, కొంచెం సేమ్ కలర్స్ ఏ ఫ్రెండ్స్. ఇక వీళ్ళిద్దరు ఓపెన్ చేస్తారు,
ప్రత్యేకంగా పిల్లలకు గొడుగులు, నువ్వు రెయిన్ కోట్ తీసుకో, ఇంకా తీసుకోగా మిగిలిన డబ్బులు ఇంకేమన్నా పిల్లలకు అవసరం ఉంటే అవి తీసుకోమని అయితే చెప్పింది ప్రత్యేకంగా.
తీసుకోమని అయితే చెప్పింది.
అంటే అయితే
ఓపెన్ చేయండి, ఇద్దరు నిలబడతారా?
ఆగు, ఫస్ట్ ఒకరు ఓపెన్ చేయండి.
ఫస్ట్
కలర్ కూడా బాగుంది ఫ్రెండ్స్, ఇది మంచి గొడుగే తీసుకున్నాం అనమాట. ఓపెన్ చేయండి, ఓపెన్ చేయి. ఓ ఆగమ్మా, ఇవి రావట్లేదు ఎందుకు ఇందులో నుంచి?
ఇట్లా ఇట్లా గుంజు, ఇట్లా కింది కాను. ఓ ఇటు
ఓహో అట్లా వస్తుందా?
నేను ఇప్పుడు
ఆగ ఆగ ఆగమ్మా, ఫస్ట్ చెల్లె చూపిద్దాం. ఇటు సైడ్ రమ్మా, ఇటురా కొంచెం ఇటురా.
రిచ్ అయితే ఫుల్ హ్యాపీ ఫ్రెండ్స్ అసలు. మమ్మీ నేనైతే స్కూల్కి తీసుకుపోతా అనేసి అంటుంది, నేను పట్టుకొని వస్తా అట్లా
స్కూల్కి తీసుకపోలేదు. స్కూల్కి పట్టుకపోవడం నేను చెప్పేది అర్థం కావట్లేదా?
పోతాయి గొడుగులు.
పోయేటప్పుడు మీరు పట్టుకొని పోరు, ఎవరిది వాళ్ళు. మీరు స్కూల్కి వెళ్ళిపోయినాక అవి మళ్ళీ మేము తీసుకొని వచ్చేస్తాం రిటర్న్.
అట్లా ఓపెన్ చేయను.
తీసుకొని వచ్చినాక మళ్ళీ మధ్యాహ్నం భోజనానికి వచ్చేటప్పుడు మమ్మీ పట్టుకొని వస్తుంది మళ్ళీ. మీరు అక్కడ పెడితే పోతాయి తల్లి.
చూడండి ఫ్రెండ్స్, ఇది
మీరు పెన్సిల్ ఎరేజర్లు ఇవన్నీ పోగొట్టుకుంటా ఉన్నారు.
కలర్ ఇక రిచ్కి ఇష్టమైనది తీసుకున్నాం అనమాట.
మీకు ఏది ఇష్టం ఉంటే ఏది నచ్చితే అది తీసుకోమని చెప్పాము. ఇంకో రిచ్ అమ్మకైతే ఇగో ఇది బాగుందంట.
ఓకే సూపర్.
ఏమైంది నైట్ ఓపెన్ చేసావుగా,
నువ్వు ఇలా ఉండు, నువ్వు ఓపెన్ చేయగా.
ఎట్లా?
గట్టిగా వత్తు.
గట్టిగా ప్రెస్ చేయాలి. గట్టి. అమ్మ బలమే లేదు, నేను చేస్తా కదా.
ఇటు ఇక
రైట్. ఇదేమో ఈమెకి ఇష్టం ఇట్లా.
ఇటు కిందికి చూపి, కిందికి ఇట్లా కిందికి చూపి.
ఎట్లమ్మా?
ఏ ఇట్లా పూలు పూలు ఉన్నాయేమో ఈమెకి నచ్చిందంట.
చాలా బాగున్నాయి గొడుగులు.
పోతుంది చూడకు,
ఇంక రామ్మా, ఇంక రావే, ఇంకొద్దు. ఓ ఇంకున్నాయి చూపించేటి, చాలా ఉన్నాయి, రావాలా.
ఆవి మూద్దాం.
మబ్బు చేసింది.
బాటిల్స్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, సేమ్ కలర్స్ తీసుకున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి అవి ముయ్యండి అమ్మ, ఇక పక్కన పెట్టేయాలి.
అమ్మ ఏంది ఇంత గట్టిగా ఉంది?
మరి అంతే ఉంటుంది, పక్క పోతానంటున్నారుగా. ఆగు ఆగు, పక్క పెట్టలే, మమ్మీ మోస్తుందిలే, ఇరిగిపోతుందమ్మా.
ఇట్లా నెక్స్ట్ ఇది చూపెట్టుద్దా?
అట్లున్నాను ఇదా.
ఇంగరా కూర్చో. ఇక నెక్స్ట్ వచ్చేసి పిల్లలకైతే షార్ట్స్ అండ్ టీ షర్ట్స్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్.
వాటర్ చేపిలే మర్చిపోయా.
ఇదేమో టీ షర్ట్, ఇక ఎవరిది ఎవరిది అంటే ఇదేమో రిచ్ది, బ్లూ కలర్ది వచ్చేసి రిచ్ది అనమాట. ఇదేమో పెద్దామది అనమాట. పెద్దమ్మకైతే ఈ మోడల్ అయితే చాలా ఇష్టం ఉంటుంది. ఎప్పుడు తీసుకున్నా కూడా ఈ మోడలు, ఎప్పుడు తీసుకున్నా కూడా ఈ మోడలే కావాలంటది.
డాడీ లవ్
ఏంది లేవు,
లవ్ రెండుకి వచ్చింది.
సరే చూడండి ఫ్రెండ్స్, బాగుంటేనైతే కామెంట్ చేయండి. ఇలాగైతే వస్తుంది. ఓకే కదమ్మా నీకు ఈ కలర్ రిచ్, ఇది ఇది బ్లూ కలర్ బాగుంది కదా. టీ షర్ట్స్ కూడా సేమ్ తీసుకున్నాను ఫ్రెండ్స్, కాకపోతే ఇక మళ్ళీ కొట్టుకుంటారు అందుకని ఇక వేరు వేరు అయితే తీసుకున్నాను మోడల్స్ కూడా.
ఎట్లున్నాయమ్మా గొడుగులు, బట్టలు,
గొడుగు బాగుంది.
బాగున్నాయా?
బాటిల్స్?
లవ్
అమ్మమ్మకి thank you చెప్పవా మరి?
అమ్మమ్మకి thank you చెప్పు.
అమ్మమ్మకి చాలా thank you. అమ్మమ్మకి చాలా thank you.
Amalapuram.
పెద్ద thank you.
Amalapuram.
కాకపోతే ఇక్కడ మన దగ్గరలో పాల్వంచలో ఉంటారు వాళ్ళు.
పాల్వంచలో వాళ్ళ కొడుకు అయితే ఉంటాడట ఫ్రెండ్స్, అంటే అక్కడ చదువుకుంటుండు కావచ్చు. అయితే వాళ్ళు ఉండేదైతే ఓన్ వచ్చేసి అమలాపురము. చాలా thank you aunty, నేనైతే ఎప్పటికీ మర్చిపోలేను అనమాట అసలు.
Rain coat rain coat open చేయలే ఇంకా.
rain coat అయితే ఓపెన్ చేస్తా,
ఇంకోటి
రెయిన్ కోట్ నువ్వు ఓపెన్ చేస్తావా? ఓపెన్ చేసి చూపి మరి.
ఒకటి
ఆగు, ఇగో ఇది తీసుకో.
ఆంటీ అయితే మరీ మరీ చెప్పింది రెయిన్ కోట్ మా అంటే కొంచెం మంచి జ్యూస్ తీసుకున్నానా, కొంచెం మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పడకుండా మామూలుగా అట్లాంటివి కాకుండా కొంచెం మంచిది తీసుకోమని అయితే మరీ మరీ చెప్పారు. ఎన్ని షాపులు తిరిగామో నిన్న రెయిన్ కోట్ రెయిన్ కోట్ గురించి కూడా.
ఇది ఫ్రెండ్స్ ఇక అది వచ్చేసి పాయింట్.
ఇగో ఇది రెయిన్ కోట్ ప్యాంట్.
ఇదేమో ఇక తలకు కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. ఇక మొత్తం ఇక టాప్ టు బాటమ్ మంచిగా ఉంది, అందుకే తడవకుండా.
ఓపెన్ చేయి, అవి ఓపెన్ చేయి, బటన్లు గిట్ట అన్నీ ఓపెన్ చేయి.
ఏది
మంచిగా ఉన్నాయి, సేఫ్టీ మంచిగా ఉంది.
తడవ ఇక అస్సలు తడవడు ఫ్రెండ్స్. ఇక జలుబు చేయకుండా ఏమైనా.
జిప్పు కూడా వచ్చింది, జిప్పు కూడా వచ్చింది లోపల.
ఆగు, జిప్పు చిన్నది ఇవాళ.
జిప్పు ఉంటుంది తల్లి, అంటే కొన్ని కొన్నిటికి బటన్స్ ఉంటాయి.
జిప్పు కూడా ఉంది. ఓకే,
మరి ఎట్లా వేసుకుంటారు?
షర్ట్ ఎట్లా వేసుకుంటా నేను?
ఇలా అయితే వచ్చింది ఫ్రెండ్స్.
షర్ట్ షర్ట్ వేసుకున్నట్టే వేసుకోవాలి.
ఇక సేమ్ అలాగే ఇక
కవర్ ఉంది, బటన్స్
ఇక ఎప్పటికీ పనికి వస్తుంది ప్రతి వర్షాకాలం.
చాలా బాగుంది, క్వాలిటీ క్వాలిటీ కూడా బాగుంది.
త్రీ మంత్స్ బాగుంది క్లా క్వాలిటీ కూడా. ఇక మంచి తీసుకోమని మరీ మరీ చెప్పింది ఫ్రెండ్స్ ఆంటీ అయితే. మంచిది అయితే తీసుకున్నాను అనమాట, ఇక మామూలుది కాకుండా.
ప్యాంట్ కూడా మంచి లూజ్ ఉంది, లూజ్ ఉంది ప్యాంట్.
ఇది వచ్చేసి పాయింట్. ఇక పాయింట్ కూడా చాలా బాగుంది.
డాడీ చూడు,
మడత పెట్టు, మంచిగా మడత పెట్టి. ఇంకా
బొమ్మ పెట్టాలా?
ఓ మబ్బు చేసింది.
మబ్బు చేసింది, వర్షం వస్తుంది, అందుకే నేను కంగారు పడేది.
ఇగో గొడుగులు చెప్తున్నా ఊకే తీయొద్దు.
ఇటు నేను క్లోజ్ చేస్తే ఇట్రా.
ఇక వాళ్ళు ఏంది వాళ్ళ మా వాళ్ళు మన మాట వినరు ఇక, అర్థమవుతుందా నీకు?
జాగ్రత్తగా వాడాలి వీటిని. ఆంటీ మీరు వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఇబ్బంది పడతారని చెప్పేసి మీ కొరకే, మీరు స్కూల్కి పట్టుకపోయేది కాదు ఇది.
చాలా జాగ్రత్తగా వాడాలి.
మరి
ఛీ, మళ్ళీ ఎట్లా చెప్పాలి మీకు? స్కూల్కి పట్టుకపోరి, మీరు అటు పోయినాక మళ్ళీ మేము పట్టుకొస్తాం.
అట్లా
మళ్ళీ మీరు వచ్చేటప్పుడు మధ్యాహ్నం అన్నానికి వచ్చేటప్పుడు మమ్మీ మళ్ళీ పట్టుకొని వస్తుంది.
ఎందుకంటే అమ్మా
మీ గొడుగులు మీరు ఓపెన్ చేసి పెట్టుకొని మళ్ళీ రారి.
అందులో కలిసిపోతాయి, వేరే వాళ్ళు తెచ్చుకుంటారు కదా, కలిసిపోతాయి. మళ్ళీ వాళ్ళు వ్యాన్లలో వచ్చేటోళ్ళు వ్యాన్లలో వాళ్ళు తీసుకొని పోతే మనకు దొరకని కూడా దొరకవు ఇక గొడుగులు. అట్లా వాళ్ళ దాంట్లో కలిసిపోతాయి.
అవి ఎప్పటికి ఉండాలి. ఆంటీ కొనిచ్చింది గుర్తుగా. మనం కొనుక్కునేటి అట్లా పోయినా అది వేరే.
టీ షర్ట్స్ అయితే
అర్థమైందా?
నేను ఇంట్లో దేనికైనా తొలగించుకుంటా,
బాగా నచ్చినాయి ఫ్రెండ్స్ నాకైతే, చాలా బాగున్నాయి అన్నమాట.
జాగ్రత్తగా వాడండి.
తొలగించుకుంటా నేను
పెద్ద అమ్మాయి అయితే ఇంకా బాగుంది.
రిచ్చు నువ్వే జాగ్రత్తగా వాడాలి.
ఇంట్లో తొలగించుకుంటా నేను.
తర్వాత ఇప్పుడు వీడియో క్లోజ్ అయిందా?
ఇగో కాదమ్మా, బాటిల్స్కి సేమ్ బాటిల్స్ కదా, గుర్తు పెట్టాలి, మార్క్ టైప్లో గుర్తు పెడితే సెట్ అయిపోతుంది కదా.
తర్వాత ఇట్రా వాటికి ఏదన్నా మార్కు పెట్టు.
లేకపోతే ఫ్రెండ్స్ కొట్టుకుంటా ఉండరు ఎందుకు ఇక, అందుకని. ఎందుకంటే వేరు వేరే తీసుకోవచ్చు అని అనిపించచ్చు, కాకపోతే ఈ రెండు సెట్ అనమాట. అట్లా ఇయ్యరట వేరు వేరే,
అన్ని సెట్లే ఉన్నాయి, ఏ అయినా కలర్ ఒకటే ఉంది, రెండు బాటిళ్ళు.
అదొకటి ఇదొకటి ఇయ్యమంటే ఇయ్యరట. అందుకని ఇక ఈ రెండు అయితే తీసుకున్నాం అనమాట.
మీద పడతాయి నీళ్ళు.
చాలా బాగున్నాయి.
నిండా పోయాలి, నిండా పోయి
బాగా తాగుతావు నీళ్ళు.
ఆగు, ఇటు కూర్చోండి, ఇటు కూర్చోండి ఇద్దరు.
ఇక్కడ వరకు అన్న తాగుతాను నేను. కాదు అది నాకు
ఇప్పుడు చెప్పండి, మా గొడుగులు
మా గొడుగులు, మా బాటిల్స్, మా డ్రెస్సులు చాలా బాగుంది.
మా డాడీ రెయిన్ కోటు బాగున్నాయా? బాగుంటే
మా డాడీ రెయిన్ కోట్లు బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
అటు చూడు చెప్పవే, అటు చూసి చెప్పవే.
ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ కూడా కంపల్సరీ చేయండి.
పాఠం అప్ప చెప్తాను.
బాగుంటే మాత్రం చాలా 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 thank you.
చాలా thank you అండి నాకు రెయిన్ కోట్ కొనిచ్చినందుకు. నాకు Aunty rain coat కొనిచ్చింది, నేను ఆంటీకి చాలా thank you చెప్పేసిన నేనైతే. మీరు చెప్పండి ఇక నీకేమేమి కొనిచ్చిందో వాటన్నిటికీ.
మాకు డ్రెస్సులు
మా డ్రెస్సులు,
మాకు డ్రెస్సులు,
నువ్వు ఆగే
డాడీకి రైన్ కోటు, గొడుగులు, బాటిల్ చాలా బాగున్నాయి ఆంటీ.
చాలా thank you,
ఆంటీ కాదు అమ్మమ్మ.
అమ్మమ్మ మర్చిపోయినా.
ఓకే ఓకే అండి, ఇదన్నమాట వ్లాగ్.
నేను చెప్ప నేను చెప్ప
ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే ఏంటి
మా డ్రెస్సులు, మా బాటిల్, మా గొడుగులు చాలా బాగున్నాయి అమ్మమ్మ.
బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి అన్నమాట.
చాలా హ్యాపీ అండి.
మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తానన్నా ఇంకా మంచి మంచి వీడియోస్ ఇస్తూ ఉంటాం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తాము.
Bye friends,
బాయ్.
bye bye friends.
మళ్ళీ చెప్పడం మర్చిపోయాము, దాంట్లో కూడా ఇంకో వీడియో వస్తుందండి. ఇప్పుడు ఇది ఈ ఛానల్లో పెట్టాం కదా, దాంట్లో కూడా గిఫ్ట్స్ అండి, గిఫ్ట్స్ పంపించారు. అవి ఎక్కడి నుంచి వచ్చాయి ఏందనేది అయితే ఆ వీడియోలో చెప్తాము.
ఓకే,
కాకపోతే ఇట్లా గిఫ్ట్లు పంపించిన వీడియోలు చేయాలంటే కొంచెం ఎట్నో భయం అవుతుంది, వేరే వాళ్ళు వేరే తీరుగా అర్థం చేసుకుంటూ ఉన్నారు.
అట్లా ఏమనుకోర్లే,
అట్లా అర్థం చేసుకుంటా అంటే అసలు ఇట్లాంటివి చేయాలంటే భయం అవుతుంది. మీరేమో అభిమానం కొద్ది పంపిస్తూ ఉన్నారు, వేరే వాళ్ళు వేరే తీరుగా అర్థం చేసుకుంటూ ఉన్నారు. కొంచెం చిన్న టెన్షన్ అవుతుంది.
ఏం కాదులే. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట వ్లాగ్. బాయ్.
బాగా చెప్పిరా? చెప్పినావా?
<laughs>